నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruti Nandan. మనం ఈరోజు వీడియోలో ఫాస్ఫేట్ సొల్యూబుల్ బ్యాక్టీరియా గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో దీని యొక్క అవసరం ఉంది కాబట్టి దీని గురించి తెలుసుకోవాలి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుత దృష్ట్యా మార్కెట్లోనేమో ఇటు డిఏపి చూసినట్టయితే దానికి ఒక కొరత ఉంది అని మనకు తెలుస్తుంది. అలాగే సాయిలోనైనా విపరీతంగా ఈ భాస్వరం నిల్వలు పెరిగిపోయిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఈ గ్యాప్ని కూడా మనం ఫుల్ఫిల్ చేయడానికి ఆల్రెడీ మన సాయిలో ఉన్నటువంటి భాస్వర నిల్వలను కరిగించి మనకు మొక్కకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. సో మనకు తెలిసిందే, విపరీతంగా సాయిలో భాస్వర నిల్వలు పెరిగిపోవడానికి గల ప్రధాన కారణం మనకు గత కొద్ది సంవత్సరాలుగా ఈ కాంప్లెక్స్ ఎరువులు అనేది మోతాదును మించి విపరీతంగా వేయడం జరుగుతుంది. సో మనమైతే ఎప్పుడు కాంప్లెక్స్ విపరీతంగా వేయడం జరుగుతుందో మొక్క పాదులు వేసినటువంటి ఈ భాస్వరం నిల్వలు మొక్కకు దాదాపు 30% 40% మాత్రమే వినియోగించుకుంటుంది. అలాగే మిగతా రిమైనింగ్ భాస్వరం నిల్వలు అనేటివి అలాగే ఉండిపోయి గడ్డ కట్టి సో కరగని స్థితిలో ఉండి అవి మొక్కకు అందుబాటులోకి రావడం లేదు. సో దాంతో ఈ భాస్వరం నిల్వలు పెరిగిపోవడం వల్ల మనకు ఇండైరెక్ట్గా ఎలాంటి నష్టం జరుగుతుందంటే ఈ సాయిల్లో పిహెచ్ లెవెల్ అనేది కూడా విపరీతంగా పెరగడం కావచ్చు. సో అలాగే ఈ ప్రధాన పోషకాలైనటువంటి సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు లోపం కానీ ఐరన్ లోపం కానీ ఈ మా వరి పంటలో మనం గమనించడం జరుగుతుంది. సో అలాంటి సమయంలో మనం ఏం చేయాల్సి అంటే కరగని స్థితిలో ఉన్నటువంటి ఈ భాస్వరం నీళ్ళను కరిగించి మన ప్రధానమైనటువంటి వరి పంటకు అందించే ఉద్దేశంతో ఈ psb వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ టాపిక్లోకి మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీని యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకునే ముందు కొంచెం బ్రీఫ్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఒక వ్యవసాయ భూమికి ప్రధానమైనటువంటి ముఖ్య లక్షణాలలో ఈ సూక్ష్మజీవులు అనేవి కూడా అత్యంత ప్రధానమైనటువంటి అంశం. అంటే ఇటు నేలకు కానీ మొక్కకు కానీ మేలు చేసేటువంటి సూక్ష్మజీవుల సంఖ్యను మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవి ప్రత్యక్షంగా పరోక్షంగా మన సాయిల్ని కండిషన్ మార్చడమే కాకుండా మొక్కకు అవసరమైనటువంటి పోషకాలను కూడా అందించడంలో వీటి యొక్క పాత్ర చాలా గొప్పదని చెప్పచ్చు. ఎందుకంటే ఒక 1 మిల్లీ లీటర్లోనే దాదాపు మనకు కోట్ల కొద్దీ ఈ సూక్ష్మజీవులు అనేటివి ఉండడం జరుగుతుంది. సో వాటి సూక్ష్మజీవుల సంఖ్యను అంటే మొక్కకు మేలు చేసేటివి ఆ సూక్ష్మజీవులు మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సూక్ష్మజీవులను వీటిని ఏమంటే బయో ఆర్గానిజమ్స్, వీటిని మైక్రో ఆర్గానిజం అని పిలవడం జరుగుతుంది. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ వచ్చేసి మనకు ఇటు ఫంగిసైడ్ ఫంగి రూపంలో ఉండడం జరుగుతుంది, బ్యాక్టీరియా రూపంలో ఉంటుంది, ఎర్త్వార్మ్ రూపంలో, ఇలా సాయిల్లో మనకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు అనేవి ఉండడం జరుగుతుంది. సో కేటగిరీ వైజ్గా చూసుకుంటే మనం ఇప్పుడు బ్యాక్టీరియా, మనం బ్యాక్టీరియా తీసుకుందాం. ఆ బ్యాక్టీరియాలో ఏంటంటే మనకి ఇటు నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఉంటుంది, తర్వాత మనకు ఇది భాస్వరం కరిగించేటువంటిది psb అనుకున్నాం, ఫాస్ఫేట్ సొల్యూబుల్ బ్యాక్టీరియా ఉంటుంది, తర్వాత పొటాష్ సంబంధించి ఇటు పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా, ఇలా రకరకాలుగా ఉండడం జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతానికి మాత్రమే మన అవసరాల రీత్యా ప్రత్యేకంగా మనం ఈ ఫాస్ఫేట్ సొల్యూబుల్ బ్యాక్టీరియా అనే టాపిక్ని ఎంచుకొని మనం దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అవసరాన్ని బట్టి నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఏ విధంగా ఉపయోగపడుతుంది, మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ మిగతా ఎర్త్వార్మ్స్ కావచ్చు, తర్వాత ఫంగి కావచ్చు, మనకి ఉపయోగపడేటి ఏమున్నాయి, వాటిని మన సాయిల్ ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి, వాటి యొక్క ఇంపార్టెన్స్ అనేది ఏంది, ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోలో ఒక మంచి కంటెంట్ ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మాత్రం psb phosphate soluble bacteria అంటే ఈ ఫాస్ఫేట్ సొల్యూబుల్ బ్యాక్టీరియా ఫలితం ఏంటంటే ఈ సూక్ష్మ జీవుల యొక్క చర్య వలన మనకు ఆమ్లాలు ఏర్పడతాయి, ఎంజైమ్స్ ఏర్పడడం వల్ల భూమిలో కరగని స్థితిలో ఉన్నటువంటి ఈ భాస్వర నిల్వలు అన్నిటివి పూర్తిగా కరిగిపోయి మొక్కకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇన్సొల్యూబుల్ ఫామ్లో ఉన్నటువంటి ఈ ఫాస్ఫేట్ అదే భాస్వరం ఏదైతే ఉందో సొల్యూబుల్ ఫామ్లోకి వస్తాయి. అంటే కరిగి మొక్క తీసుకున్నటువంటి స్థితిలోకి ఈ మన భాస్వర నిల్వలు అనేది రావడం జరుగుతుంది. దాంతో మన భాస్వరాన్ని వినియోగాన్ని దాదాపు 50% వరకు కూడా మనం తగ్గించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఒక గత కొద్ది సంవత్సరాలుగా పేరుకుపోయిన భాస్వర నిల్వలు ఉన్నాయి. అవి ఏ విధంగా నిలిచిపోయి ఉంటాయి అంటే కొన్ని వచ్చేసి ట్రై కాల్షియం ఫాస్ఫేట్గా మారిపోయి ఉంటాయి, తర్వాత ఫెర్రస్ ఫాస్ఫేట్గా మారిపోయి ఉంటాయి, రాక్ ఫాస్ఫేట్గా ఈ విధంగా గడ్డ కట్టుకుపోయి ఉంటాయి సాయిల్లో ఉన్నటువంటి pH level వల్ల. అలా అయిపోయినటువంటి వాటిని కరిగించి మనకు ఈ వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇవి మనకు మార్కెట్లో biofertilizer రూపంలో కావచ్చు, జీవన ఎరువుల రూపంలో కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇవి మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రోమోర్ సెంటర్స్ కావచ్చు, లేకపోతే నియరెస్ట్ మీకు ఉండేటువంటి మంచి డీలర్ షాప్లో కనుక మీరు అడిగినట్లయితే వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు లిక్విడ్ ఫామ్లో అలాగే పౌడర్ ఫామ్లో రెండు రకాలుగా మనకు అందుబాటులో ఉంది. లిక్విడ్ ఫామ్లో ఉన్నది దాదాపు మనం ఎకరానికి ఒక 500 ml చొప్పున వినియోగించుకోవాల్సి ఉంటుంది. పౌడర్ రూపంలో ఉన్నది ఎకరానికి దాదాపు 2 కేజీల చొప్పున మనం వినియోగించాల్సి ఉంటుంది. సో దీన్ని ఏ విధంగా చల్లుకోవాలంటే మన పొలం కనుక ఇంకొక వారం లేదా 10 రోజులు నాటేస్తామనే ముందు, లేదా మొట్టమొదటి దుక్కి దున్నిన తర్వాత మనం ఇది చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఇది పాడి పశువుల యొక్క ఎరువులు కావచ్చు, బాగా మాగిన పశువుల ఎరువులు ఒక 20 కిలోలు తీసుకొని, లేదా అది కూడా దొరకని సందర్భంలో మనకు వర్మీ కంపోస్ట్ దొరుకుద్ది, అది ఒకవేళ అది కూడా దొరకనప్పుడు సందర్భంలో మనకు నల్లటి మట్టి, మంచి నల్లటి మట్టి, లేదా అది కూడా దొరకని సందర్భంలో ఇసుకలో కలుపుకొని కూడా మనం చల్లుకోవచ్చు. సో ఫెర్మెంటేషన్ వీటి యొక్క సంఖ్య పెంచుకోవడానికి ఒక మనం చేయాల్సింది ఏంటంటే ఈ పశువుల పేడ తీసుకొని మనం ఒక అర కేజీ 20 కిలోల పశువుల పేడలో బాగా కలుపుకొని కొంచెం నీటి పదన తేమ ఉండేలా చూసి దాని నుంచి ఒక తట్టె సంచికి కప్పి ఒక 3 రోజులు పక్కకు ఉంచినట్లయితే మనకు ఫెర్మెంటేషన్ జరిగి వాటి యొక్క సంఖ్య వృద్ధి చెందడం జరుగుతుంది. సో అప్పుడు కలిపినటువంటి 20 కిలోల పశువుల పేడ తీసుకొని మనం నాటు వేసే ఒక వారం లేదా 10 రోజుల ముందు అది చల్లుకున్నట్లయితే మనకు మంచి భూమిలో ఉన్నటువంటి ఈ భాస్వరం నీళ్ళు కరిగించి మొక్క నాటు వేసే వరకు మనకు ఈ భాస్వరాన్ని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో పౌడర్ ఇలాగే చేయాలి, లిక్విడ్ కూడా మనం ఇలాగే చేయాల్సినటువంటి అవసరం ఉంది. లిక్విడ్ అయితేనేమో దాదాపు 500 ml, ఒకవేళ పౌడర్ అయితేనేమో దాదాపు 2 కిలోల చొప్పున మనం కలుపుకొని చేయాల్సి ఉంటుంది. మిగతా కమర్షియల్ కూడా చాలా కంపెనీస్ ఈ psb కావచ్చు, ఇతర సూక్ష్మజీవులకు సంబంధించి పీజీపీఆర్స్ కావచ్చు, లేదా వ్యామ్ అని రకరకాలుగా మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. సో వాళ్ళు నిర్ణయించిన మోతాదు వరకు కూడా మీరు అలా ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే మీరు భాస్వరం యొక్క వినియోగాన్ని దాదాపు 50% వరకు తగ్గించవచ్చు. గవర్నమెంట్ రికమెండేషన్ ఏంటిది, ఒక 24 కేజీలు అంటే దాని బ్యాగ్లో కన్వర్ట్ చేసుకుంటే ఒక డిఏపి బస్తా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ psb వాడుకుంటామో అప్పుడు దాదాపు మనం సగం బస్తా, ఒక సగం డిఏపి బస్తా ఎకరానికి వేసుకున్నా మనకు సరిపోతుంది. సో ఇది రైతులు దృష్టిలో ఉంచుకోవాలి. సో ఈ psb ఎంత రేట్ ఉంటుంది? రేట్ అయితే చాలా తక్కువ ఉంటుందని చెప్పొచ్చు. ఎనీ మార్కెట్లో కంపారిజన్ చేసుకుంటే ఈ సూక్ష్మజీవులకు సంబంధించినటువంటి జీవన ఎరువులు, ఈ biofertilizers ఏవైనప్పటికీ కూడా మార్కెట్లో చాలా తక్కువ రేట్ ఉంటుంది. అరౌండ్ 300 రూపీస్ లోపలనే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వినియోగించవలసినటువంటి అవసరం ఉంది. సో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ఈ సూక్ష్మజీవులకు సంబంధించిన చాలా పెద్ద అంశము. సబ్జెక్ట్ రిలేటెడ్ కంటెంట్ కూడా మనం ఫర్దర్ వీడియోస్లో తెలుసుకున్నటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. psb అనేది మన డిఏపితో కానీ యూరియాతో కానీ కలిపి చల్లుకోవచ్చా అనేటువంటి ఆలోచన చాలామంది ఉంటుంది. సో అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మనం నాటు వేసేటువంటి వారం లేదా 10 రోజుల ముందే మొదటి దుక్కి దున్నిన తర్వాతనే ఈ psb చల్లుకున్నటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత రైతులకు ఇంకొక సూచన ఏంటంటే, నాటు వేసిన తర్వాత 15 రోజులకి చాలామంది రైతులు యూరియాలో ఈ ఏదైతే సాప్ కార్బనిజం మ్యాంకోజెబ్ టెక్నికల్ ఉందో దాన్ని కలిపి చల్లేటువంటి అలవాటు ఉంటుంది. దయచేసి ఈ ఫంగిసైడ్స్ని ఏదైతే మనం psb చల్లుకున్నామో అలాంటి పరిస్థితుల్లో ఈ ఫంగిసైడ్ సాయిల్ అప్లికేషన్ ఇవ్వకపోవడం బెస్ట్ అనేది రైతులు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఫంగిసైడ్స్ మళ్ళీ చనిపోయేటువంటి అవసరం ఉంది, ఈ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ psb చల్లిన తర్వాత ఈ ఫంగిసైడ్ అనేది చల్లకపోవడం ఉత్తమం అనేది రైతులు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ psb అనేది కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి డీలర్ను సంప్రదించి ఖచ్చితంగా తెచ్చుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది డీలర్స్ దగ్గర ఇది మెయింటైన్ చేయరు, ఎందుకంటే దీని యొక్క లైఫ్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకొచ్చి అమ్మడానికి ఎవరు సాహసించరు. మీరు ఈ psb అయితే తీసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు అవి చాలా క్లియర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో దీనివల్ల ఎవరికి డీలర్కి అంత పెద్దగా లాభం ఏమి ఉండదు. 5-10 రూపాయలతో బిజినెస్ ఎవరు చేయడానికి ఇష్టపడరు. సో అయినప్పటికీ ఇది మనకు చాలా ఇంపార్టెంట్, ఇది సాయిల్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళని రిక్వెస్ట్ చేసైనా మంచిదే తెప్పించుకొని వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒకవేళ డీలర్ దగ్గర దొరకని సందర్భంలో మీకు దగ్గర ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాలు కావచ్చు, లేదా దగ్గర ఉన్నటువంటి వరి పరిశోధన స్థానాలు కావచ్చు, ఏమైనా పరిశోధన స్థానాలు ఏమైనా యూనివర్సిటీకి సంబంధించినట్లయితే వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది. కాబట్టి రైతులు ఇది ఖచ్చితంగా వినియోగించాల్సిందిగా సూచించడం అనేది జరుగుతుంది. సో ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫర్దర్గా మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలతో మనం కలిసేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you అండి. Thank you for watching.